డిప్యూటీ మాజీ సీఎం, ప్రస్తుతానికి ఎమ్మెల్యే, అలా కోడ ఆ కొడుకు కొడుకు కాదు సారీ బిడ్డ ఎంపీ, వాళ్ళ అల్లుడు, బిడ్డ అల్లుడు ఆయన కలిసి రెండు వేల ఎకరాలను కొట్టేయాలనేటువంటి ప్రయత్నం నడుస్తున్నదట. మీకు ఒకసారి చూపిస్తా ఎవరు మరి అనేటువంటిది. ఇగో కడియం కావ్య ఎంపీ వరంగల్, కడియం శ్రీహరి ప్రస్తుతానికి స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యేగా ఉన్నాడు. మరి ఏమైంది అంటే రెండు వేల ఎకరాల అడవిని భూమిని కబ్జా చేస్తున్న కడియం శ్రీహరి, ఒకసారి చూపెట్టి జూమ్ చేసి కొంచెం. అటవీ శాఖ మంత్రి కొండ సురేఖ జిల్లాలోనే అడవులను దోచుకోవడం దారుణం అంటూ ప్రకృతి ప్రేమికులు, జంతు ప్రేమికులు లొల్లి చేసేటువంటి టైము దగ్గరకు వస్తున్నది. భూములను కాపాడాల్సిన హన్మకొండ కలెక్టర్ భూమిని కబ్జా చేసేందుకు అన్ని రకాలుగా సహకరిస్తున్నట్లు ఆరోపణలు వస్తున్నాయి. ఎవరికి సహకరిస్తుండు? కలెక్టర్ భూమిని కాపాడాలి, అడవులను కాపాడాలి, కానీ కబ్జాలను కాపాడే ప్రయత్నం హన్మకొండ కలెక్టర్ చేస్తున్నాడు. భూమి కబ్జాదారులకు సపోర్ట్గా ఉంటున్నాడు, కడియం కావ్యకు కడియం శ్రీహరికి సపోర్ట్గా ఉంటున్నాడు అనేటువంటివి ఆరోపణలు వస్తున్నాయి. దీని మీద విచారణ చేయాలి, ఎంతవరకు నిజ నిజాలు తేల్చాల్సిన అవసరం ఉన్నది. హనుమకొండ జిల్లాలోని ఒకే ఒక్క అడవి ఉంది, ఇనుపరాతి గుట్టలో అడవులు అంటారు వీటిని. కబ్జా చేస్తున్నది ఎవరు మరి? కడియం శ్రీహరి, కడియం శ్రీహరి కూతురు. మరి కడియం శ్రీహరి కూతురు కావ్య ఎవరైతారో ఆమె భర్త నజీర్, వీళ్ళు ముగ్గురు కూడా ఇనుపరాతి గుట్టలని దాదాపు రెండు వేల ఎకరాల భూమిని కొట్టేయాలనే ప్రయత్నం చేస్తున్నారట. హనుమకొండ జిల్లా ధర్మసాగర్ మండలం దేవునూరు గ్రామంలో కడియం శ్రీహరి అల్లుడు ఎంపీ కడియం కావ్య భర్త నజీర్ బుల్డోజర్లు ఉపయోగించి అడవిని నాశనం చేస్తున్నారట ప్రస్తుతానికి. ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి తెలంగాణ తొలి deputy C M Rajaiah, Tatikonda Rajaiah, doctor Tatikonda Rajaiah ఆ అడవి వద్దకు వెళ్ళి కబ్జాకు గురవుతున్న స్థలాన్ని పరిశీలించారట. ధర్మసాగర్ మండలం ముప్పారం, దేవునూరు మరియు వేలేరు మండలం దామెర సరిహద్దుల్లో ఇనుపరాతి గుట్టలలో హన్మకొండ జిల్లాలకు ఒకే ఒక్క అడవి ఉంది. ఈ అడవిని పంతొమ్మిది వందల అరవై ఏడులోనే దాదాపు ముప్పై మూడు వేల తొమ్మిది వందల యాభై ఎకరాలు రిజర్వ్ ఫారెస్ట్గా ఉంది. కడియం శ్రీహరి ఎమ్మెల్యే అయిన తర్వాత ఆయన బిడ్డ ఎంపీ కడియం కావ్య భర్త నజీర్ బినామీల పేరుతో రెండు వేల ఎకరాలు అక్రమంగా దోచుకోవడానికి అధికారులను వాడుకొని ఇప్పటికే బుల్డోజర్లు పెట్టి అడవిని నరికిస్తున్నారు. కడియం శ్రీహరి హన్మకొండ కలెక్టర్పై తీవ్ర ఒత్తిడి చేసి తన బినామీల పేరుతో నాలుగు వేల ఎకరాల అడవిలో సగం అంటే రెండు వేల ఎకరాల కబ్జా చేసే పనులు ప్రారంభించిండు. ఈ విషయంలో హన్మకొండ కలెక్టర్ ప్రమేయం ఉన్నందున సిట్టింగ్ జడ్జితో సమగ్ర విచారణ జరిపించాలి, లేకపోతే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ అడవులను కాపాడేందుకు తీవ్ర పోరాటం చేస్తామని ఆయన తాటికొండ రాజయ్య చెప్తున్నాడు. బీఆర్ఎస్ పార్టీ తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అటవీ స్థలాన్ని ఎవరు కొన్నా కబ్జా చేసినా మళ్ళీ వెనక్కి తీసుకొని అటవీ శాఖకు అప్పగిస్తాం అని ప్రస్తుతానికి స్టేషన్ గన్పూర్ మాజీ ఎమ్మెల్యే, తెలంగాణ డిప్యూటీ సీఎం, తొలి డిప్యూటీ సీఎం, మాజీ డిప్యూటీ సీఎం ఆయన అంటున్నాడట. మరి ఈ రెండు వేల ఎకరాలను కబ్జా చేయాలనుకుంటున్నటువంటి కడియం శ్రీహరి, కడియం కావ్య భర్త నజీర్, ఈ ముగ్గురు మీద, అక్కడ ఉన్నటువంటి హన్మకొండ కలెక్టర్ మీద పూర్తి స్థాయిలో విచారణ చేసి నిజ నిజాలను నిగ్గుదేల్చాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఒకవైపు హెచ్సియు భూముల విషయంలో పెద్ద ఎత్తున ఆందోళన చేశారు, నాలుగు వందల ఎకరాలే పోతుంటే ఇక్కడ రెండు వేల ఎకరాలు పోతుంది. మరి ఎంత ఉద్యమం నడుస్తున్నటువంటిది మనం చూడాల్సిన అవసరం.